ఆ కొండను చూసి సముద్రంలో పడమంటే కూడా పడుతుందయ్యా అన్నాడు. అంటే కొండ సమస్యలు. నిజంగా కొండ అనుకోకండి, ఒకసారి నిజమైన కొండలను కూడా తీయగల సమర్థుడు. ఒకసారి ఒక అమ్మాయి స్కూల్కి వెళ్ళేదంట. స్కూల్కి వెళ్ళేది కొండెక్కి, చాలా టైం పట్టేది ఆ కొండెక్కి దిగిపోవాలంటే స్కూల్కి. ఒకరోజు వాక్యం విన్నదంట. అమ్మాయి అన్నదంట, ప్రభా రోజు 12 సంవత్సరాల అమ్మాయి, ఈ కొండెక్కి దిగాలంటే నాకు చాలా కష్టమవుతుంది, ఈ కొండను నా ఇద్దరి నుండి తీసేయి ప్రభా యేసు నామంలో అన్నది. హల్లెలూయా. కొండ పోలేదు నిజంగా, కానీ కొన్ని వారాల్లో ఏమైందంటే గవర్నమెంట్ వారు రోడ్ వేస్తున్నారంట. ఆ కొండ రోడ్డుకు అడ్డం ఉందని చెప్పి దాన్ని సమానంగా చేసేసారు, దాన్ని పగలగొట్టి తీసేసారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీ జీవితంలో ఈరోజు ఈ కొండ లేకపోవచ్చు, కొండలాంటి సమస్యలు ఉండొచ్చు, గొలియాతులాగా నీ ముందు నిలబడి ఉండొచ్చు ఆ సమస్యలు, కొండల్లాగా నిన్ను భయపెడుతూ ఉండొచ్చు సమస్యలు. యేసయ్య అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? మొట్టమొదటిగా దేవుని మీద విశ్వాసం ఉంచు. రెండోది అంటున్నాడు, సందేహించకింకా. Do not doubt. Doubt తినొద్దు. విశ్వాసం ఉన్న చోట సందేహం ఉండదు, సందేహం ఉన్న చోట విశ్వాసం ఉండవు. ఇవి రెండు కలవవు. విశ్వాసం ఉన్న చోట భయం ఉండదు, భయం ఉన్న చోట విశ్వాసం ఉండదు. ఇవి రెండు ఒకదానికొకటి బద్ధ శత్రువులు. ఈరోజు విశ్వాసం ఉంటే నీకు ఇంకా అవిశ్వాసం ఉండదు, ఉండడానికి వీల్లేదు. మరి అనొచ్చు మీరు, విశ్వాసం నాకు రావాలని కోరుకుంటున్నా, ఎట్లా వస్తుంది? దేని వాక్యం సెలవిస్తుంది, వాక్యము వినుట వలన విశ్వాసం వస్తుంది. నీ విశ్వాసం నీ జీవితంలో మెట్టుకు మెట్టుకు ఎదగాలంటే దేవుని వాక్యాన్ని ధ్యానించే వ్యక్తిగా, దేవుని మాటల్ని బాగా వినే వ్యక్తిగా, శ్రద్ధగా వినే వ్యక్తిగా నువ్వు తయారవ్వాలి. అప్పుడు అవిశ్వాసం రాదు. చాలామంది ప్రార్థిస్తారు అవిశ్వాసంతో, అందుకే వారు పొందుకోరు. చూడండి, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం, ఆ మాట చదవండి. 5th verse చదివాను కిందకి.
అతడు ఏమాత్రమును సందేహింపక,
అతడు ఏమాత్రమును సందేహింపక,
విశ్వాసముతో అడగవలెను.
పైన జ్ఞానం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అయితే అతడు ఎంత సందేహించొద్దంట?
ఏమాత్రమును.
ఎంత? ఒక 20% సందేహించొచ్చా? 10 పోనీ 10%, 5%, 0 సందేహం. హల్లెలూయా.
ఏమాత్రమును సందేహింపక
విశ్వాసముతో అడగవలెను.
ఎట్లా అడగాలి మళ్ళీ చూడండి. సందేహం ఉండొద్దు, దానికి బదులుగా విశ్వాసం ఉండాలి, విశ్వాసం ఉండాలి. యాయిరు కుమార్తె బ్రతుకుండగానే వచ్చిండు, యేసయ్యని ఇంటికి ఆహ్వానించిండు. ఆ మధ్యలో ఇంకొక ప్రోగ్రాం అయింది. 12 సంవత్సరాలు రక్తస్రావం గల స్త్రీ అక్కడ రావడము, ముట్టడము, యేసయ్య మాట్లాడము, ఇవన్నీ జరిగిపోయినాయి. కరెక్ట్ మళ్ళీ ఇదంతగానే యేసయ్యని తీసుకొని ఇంటికి వెళ్తూ ఉంటే అక్కడి నుంచి కొంతమంది వచ్చిండ్రు. వచ్చి అన్నారు, మీరు బోధకునికి ఏం బాధ పెట్టొద్దు, ఆల్రెడీ నీ కూతురు చనిపోయింది, ఇంకా ఆయన వచ్చి ఏం చేస్తాడు అన్నాడు. అప్పుడు యేసయ్య అన్న మాట ఏంటో తెలుసా? యాయిరు ఏమన్నాడు? వారి మాటలను పట్టించుకోకు, నమ్మకముంచు, నమ్మకముంచు. హల్లెలూయా. ఈరోజు దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా? ప్రియమైన సోదర సోదర, లైవ్లో వీక్షిస్తున్నటువంటి సోదర సోదర, నీ జీవితంలో నీ ముందు కొండ ఉండొచ్చు, సముద్రాలు ఉండొచ్చు, ముందు వెనకాల శత్రులు ఉండొచ్చు, ముందు ఎర్ర సముద్రం ఉండొచ్చు. దేవుని మీద విశ్వాసం ఉంచు, దానిని చీల్చి నిన్ను అవతలి ఒడ్డుకి చేర్చగల సమర్థుడు ఆయన. Have faith in the Lord. Don't have faith in your problems. సమస్యను పెద్దగా చేసుకోవద్దు, సమస్యకు మించినటువంటి వాడు దేవుడు. దావీదు అదే అన్నాడు. దావీదుకున్న గొప్ప ధైర్యం ఏంటో తెలుసా? దేవుడే. సౌలు భయపడుతున్నాడు, ఆల్రెడీ ప్రావీణ్యులైనటువంటి సైనికులు ఉన్నారు, వాళ్ళు కూడా భయపడుతున్నాడు. 40 రోజుల నుంచి శత్రువు ధమ్కి ఇస్తున్నాడు. దావీదుకున్న ధైర్యం అంతా ఒకటే. సౌలు అన్నాడు, ఎట్లా పోతావయ్యా, ఇవి నాకు ఇవేమొద్దు, అరణ్యంలో నేనున్నప్పుడు సింహాన్ని చీల్చడానికి, ఎలుగుబంటిని చీల్చడానికి నా ప్రభు సాయం చేశాడు. అక్కడ సాయం చేసినటువంటి దేవుడు ఈరోజు సున్నతి లేని ఫిలిష్తీని కూడా చంపడానికి నాకు సాయం చేస్తాడు. నా ధైర్యము, నా విశ్వాసము నా ప్రభువులో. హల్లెలూయా. అది ఆయన విశ్వాసం. నీ జీవితంలో ఎన్ని అద్భుతాలు చేయలేడు? ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్యల కన్నా పెద్ద సమస్యలను ఆయన తీసివేశాడు. ఇప్పుడు ఈ చిన్న సమస్యకు ఎందుకు భయపడుతున్నావు? ఆ సమస్య నుంచి కూడా విడిపించగల ప్రభు మీద నమ్మకం పెట్టు. ఇక డౌట్ తినకు, ఇంకా సందేహించకు, సందేహించకు. కొండ వెళ్ళి సముద్రంలో పడమంటే పడుతుంది. నీ జీవితంలో జాతికినండి, ప్రార్థన, విశ్వాసం ఉండాలి. రెండవది, నువ్వు చెప్పాలి సమస్యను వెళ్ళిపోమని. దేవునికి లోబడుడి, సాతానుని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి. సాతాను దాడులు మన జీవితంలో వివిధ రకాల దాడులు. యేసు నామంన వెళ్ళిపోమని చెప్పాలి. అనారోగ్యమా, యేసు నామమున నన్ను విడిచిపెట్టి పో, యేసు నామమున. నా దేవుడు ఆరోగ్య ప్రదాత. హల్లెలూయా. మనం చెప్పగలగాలి. యేసు ఏమంటున్నాడు? చెప్పాలి నువ్వు, ఈ కొండ ఇక్కడ నుండి వెళ్ళి సముద్రంలో పడమని. చదవండి ఆ మాట. మొదటిది విశ్వాసం ఉండాలి, రెండోది సందేహపడొద్దు, అపనమ్మకం ఉండొద్దు, మూడో చదవండి ఆ మాట.
23, ఎవడైనా నీ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడమని చెప్పి చెప్పి చెప్పి, చూస్తున్నారా? ఎవరు చెప్పాలా? ఎవరు చెప్పాలా? ఎవరి కొండకు వాళ్ళే చెప్పాలా? ఎవరి సమస్యకు వాళ్ళే చెప్పాలా? చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయంగా. మొదటిది వినండి, ప్రభు మీద విశ్వాసం ఉంచాలి. రెండోది సందేహించొద్దు. మూడోది ప్రభు నామంన ఆ సమస్యతో చెప్పాలి. మనం కుటుంబంలో నెమ్మది లేదా? నెమ్మదిని పొడగొడుతున్న, నెమ్మదిని తీసివేస్తున్న ఆ సమస్యను చెప్పాలా. విశ్వాసం ఉంచి ప్రభు నామం, డౌట్ ఏం లేకుండా యేసు నామమున నా కుటుంబంలో గలిబిని గలుగజేస్తున్న దయ్యపు క్రియలారా, అనుమానపు క్రియలారా, వివిధ రకాల సమస్యలు యేసు నామమున పొండి అని చెప్పగలగాలి. మనం చెప్పగలగాలి. మూడోది అది. నాలుగోది ఏమంటుండో తెలుసా? ప్రార్థన ఏదైతే నువ్వు చేశావో దానిని పొంది ఉన్నావని నమ్మాలా. చాలామంది బాగా ప్రార్థన చేస్తారు, ఏడుస్తారు ఏడుస్తారు ఏడుస్తారు, దేవా నా భర్తను మార్చు ప్రభా, మార్చు, నువ్వు మారుస్తావు నాయన, నువ్వు ఆమె భర్తను మార్చినావు, ఈమె భర్తను మార్చినావు, నా భర్తను కూడా మారుస్తావు, హల్లెలూయా ఆమె ఏడ్చి కన్నీరు గార్చి మోకాళ్ళ మీద లేచి వస్తుంది. రాగానే పాస్టర్ గారు ఉన్నాడు అనుకోండి, అమ్మ దేని కొరకు ప్రార్థన చేసినావు? అయ్యగారు నా భర్త కొరకు. దేమని చేసినావు? మారాలని చేసిన. దేవునికి స్తోత్రం. అప్పుడు ఆమె అన్నది అనుకో, చేసినానయ్య కానీ ఆయన మారతాడని నమ్మకం లేదయ్యా, నాకు డౌటే, మారడయ్యా మూర్ఖుడు. నువ్వు చేసిన ప్రార్థన ఏంది? నీ నోట్లోంచి వస్తున్న అవిశ్వాసపు మాటలేంటి? నువ్వు ఏడ్చిందంతా మట్టిపాలైంది, నువ్వు ప్రార్థన చేసిందంతా గాలిలో కలిసిపోయింది. ఎందుకో తెలుసా? ప్రభు మీద విశ్వాసం లేదు. రెండోది, నువ్వు చేసిన దాన్ని దేవుడు నీ జీవితంలో చేశాడని నువ్వు నమ్మట్లేదు. చాలామంది ప్రార్థనలకు జవాబు ఎందుకు రావో తెలుసా? ప్రభు మీద విశ్వాసం లేకపోవడం వల్ల. రెండోది అవిశ్వాసం ఉండడం వల్ల. మూడోది ఆ పర్టికులర్ ఆ సమస్యతో చెప్పరు దేవుని నామమున. ఆ పర్టికులర్ సమస్యను దేవుని సన్నిధిలో పెట్టాలి. ఉపవాసం ఉన్నప్పుడు దేని కొరకు ఒక దాని కొరకు బాగా ప్రార్థన చేయాలి, దాని కొరకు దాని పోవాలని ప్రార్థన చేయాలి. నాలుగోది, నువ్వు ప్రార్థన చేసినవని ఏం చేయాలా? పొంది ఉన్నావని నమ్మాలా. ప్రభు నాకు ఇచ్చాడు. హల్లెలూయా.